ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః.
మీరు ఏ పనైనా మొదలు పెట్టేటప్పుడు కానీ లేదా ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు సమయపాలన పాటిస్తున్నారా? అనగా రాహుకాలం యమగండంలో ఏ పని ప్రారంభించాలి, ఏ పని చేయకూడదు అనే అంశాన్ని ఈనాటి విషయంలో తెలియజేస్తాను. ప్రప్రథమంగా VIPRA TV ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈనాటి అంశంలో భాగంగా రాహుకాలము యమగండంలో ఏ పని చేయకూడదు, ఏ పని చేస్తే మంచిది అనే విషయాన్ని తెలియజేస్తాను. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో కొత్త వారైతే Subscribe చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక ధర్మ సందేహాల నివృత్తి కోసము 10 మందికి షేర్ చేయండి, మీరు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. విషయంలోకి వెళ్ళిపోదాం. ఈ రాహుకాలము చాలా శాతము మన తెలుగు రాష్ట్రాల్లో పాటించరు, కానీ తమిళనాడులో మాత్రం అత్యద్భుతంగా పాటిస్తారు. కానీ ఇక్కడ కూడా కొన్ని సమయాల్లో పాటించాలి. అది ఏ విధంగా ఈ వీడియోలో క్లుప్తంగా చెప్తాను. మన పెద్దలు ఒక మాట అంటూ ఉంటారు, సమయం అనుకూలంగా లేకపోతే శక్తి ఉన్నా ఫలితం రాదు అని అంటారు. అందుకే శాస్త్రంలో కూడా ఒక మాట అన్నారు, రాహుకాలము యమగండము అనుకూలంగా కాని సమయాలుగా మన జ్యోతిష శాస్త్రం చెప్తుంది. కానీ ఇది భయపడడానికి కాదు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పడానికి మనకు సూచిస్తున్నాయి. కావున ఈ రాహుకాలంలో యమగండంలో చేయకూడని పనులేంటో ప్రప్రథమంగా తెలుసుకుందాం. ఎవరైనా కొత్త పనులు ప్రారంభించేటప్పుడు ఈ సమయంలో చేయరాదు. అవేమిటి? ఎవరైనా కొత్తగా బిజినెస్ మొదలు పెడుతున్నారు, లేదా కొత్తగా జాబ్లోకి చేరుతున్నారు, లేదా ఇంటర్వ్యూ కోసం వెళ్తున్నారు. అదేవిధంగా ఈ యమగండంలో ప్రయాణాలు చేయరాదు. ఇలాంటివన్నీ కూడా ఈ సమయాల్లో చేయరాదు. బిజినెస్ కానీ, జాబ్ కానీ, ఇంటర్వ్యూ కానీ, ప్రయాణం కానీ ఎటువంటి శుభకార్యాలు చేయరాదు. కావున ఇలాంటి కొత్త ఆరంభాలు ప్రారంభించేటప్పుడు ఆచిచూచి సమయపాలన చేసి ముందుకు వెళ్ళడం మంచిది. ప్రారంభమే బలహీనంగా ఉంటే ఆ ఫలితం కూడా బలహీనంగానే ఉంటుంది. కావున సమయపాలన పాటిస్తూ వెళ్ళండి. అదేవిధంగా ముఖ్యమైన ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏ విధంగా? డబ్బు ఇవ్వడం కానీ ఒకరికి, లేదా డబ్బు తీసుకోవడం కానీ, లేదా పెద్ద పెద్ద వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు కూడా ఈ సమయంలో చేరాదు. ఇలాంటివన్నీ కూడా చేయకండి. దానివల్ల కూడా చెడు ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో అలాంటి పనులు చేయడం ద్వారా నష్టం మాత్రమే కలిగిస్తుంది. అదేవిధంగా శుభకార్యాలు కూడా చేయరాదు. ఏ విధంగా? చాలామంది ఇప్పటికీ కూడా కంగారు పడుతూ ఉంటారు, అమ్మో రాహుకాలం వచ్చేస్తుంది, రాహుకాలంలో చేయకూడదు అని. కానీ ఏ పని చేయకూడదు? రాహుకాలంలో మన కోసము మనం చేసుకునే కొన్ని అభీష్ట కార్యాలు ఉంటాయి. ఏవి? వివాహము, నిశ్చితార్థము, గృహప్రవేశము, ఉపనయనము, ఇలాంటివన్నీ కూడా శుభకార్యాలు, మన కోసం మనం చేసుకునే శుభకార్యాలు చేయరాదు. కానీ ఏం చేయాలి? దైవ కార్యాలు చేసుకోవాలి. ఈ సమయంలో దైవ కార్యాలకి ఏ దోషము ఉండదు, ఏ ముహూర్తాలు ఉండవు. చాలా మంది తెలియక ఈ రాహుకాలంలో యమగండంలో రాహుకాలం వచ్చేస్తుందండి, సత్యనారాయణ వ్రతం చేయొచ్చా లేదా అయ్యగారు అని అడుగుతూ ఉంటారు. కానీ నేను చెప్పే సమాధానం ఖచ్చితంగా చేసుకోవచ్చు. భగవంతుడు కాలాతీతుడు. కావున దైవ కార్యాలు ఈ సమయంలో చేయడం ఎంతో ముఖ్యం. కావున తప్పకుండా ఈ యొక్క విషయాల్ని గ్రహించి తెలుసుకోండి. అదేవిధంగా ఈ యొక్క సమయంలో కోపంతో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు, అది మీకు చెడుకి దారితీస్తుంది. ఈ రాహుకాలం యమగండంలో మనకు కొంత అశాంతిగా ఉంటుంది, మనస్సు నిలకడగా ఉండదు. కావున ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలన్నీ కూడా తర్వాత మీరు పశ్చాత్తాపం చెందేలా చేస్తాయి. కావున ఇది కూడా గ్రహించి ఆచిచూచి ముందుకు అడుగు వేయండి. అదేవిధంగా దేవుని పరీక్షించాలి అనే ఆలోచన కూడా కొందరిలో ఏర్పడుతుంది. కొందరు నాస్తిక వితండవాదం చేస్తూ ఉంటారు. ఏమని? వీళ్ళకు కూడా ఈ సమయంలో బుద్ధి మందగిస్తూ ఉంటుంది. నమ్మకం ఉంటే సమయంతో అవసరం ఏమిటి అని అడుగుతూ ఉంటారు. ఇలాంటి వారికి ఒకటే సమాధానం ఇస్తాను. శాస్త్రం చెప్పింది వినకుండా దేవుణ్ణి పరీక్షించడం ఒక అహంకారమైన వ్యక్తిత్వంగా మారుతుంది. శాస్త్రం చెప్పింది కాకుండా ఏ పనైనా చేస్తే అది జరగదు. ఎందుకు? భగవంతుడిపై మనం నమ్మకం లేకపోతే ఇంకెందుకండి? జీవితం ఇచ్చిందే భగవంతుడు, ఆ తర్వాతే తల్లిదండ్రులు. కావున మన విశ్వాసాలపై, మన సనాతన ధర్మంపై మనకు నమ్మకం లేకపోతే ఆ తర్వాత ముందు తరం వాళ్ళకి ఎలా తెలుస్తుంది? కావున మనకు చెప్పేది ఏమిటి? సమయ పాలన ముఖ్యం. ఏ సమయంలో ఏ పని చేయాలి, ఏ సమయంలో పని చేయకూడదు, ఈ సమయంలో చేస్తే మంచి కలుగుతుంది అనేది మాత్రమే సూచిస్తుంది. ఇది కూడా గ్రహించండి అందరూ కూడా. తర్వాత ఈ సమయంలో ఏం చేయాలి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సమయంలో భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. చేయాల్సిందల్లా ఒకటే, జపము, నామస్మరణ, దానము. అలాగే ఎవరికైనా పాత పనులు పెండింగ్లో ఉంటే అది పూర్తి చేయండి. ఆ సమయంలో ఏమీ కాదు. అదేవిధంగా శుభప్రదమైన ఆలోచనలు చేయండి. మన మైండ్లో ఎప్పుడు కూడా నెగిటివ్ థాట్స్ అనేది రాకూడదు. పాజిటివ్గా ఆలోచించండి, ఫ్యూచర్ కోసం ఆలోచించండి, అది మంచిది. అదేవిధంగా ఉద్యోగం చేసేవారు కానీ ఇతరితర వాళ్ళు కానీ ఈ సమయంలో ఏం చేయాలి? మౌనంగా వహించండి, మౌనం పాటించండి. ఎంత తక్కువ మాట్లాడితే ఈ సమయంలో అంత మంచిది. కావున పని ఎక్కువ మాటలు తక్కువ అని అంటారు కదా, ఆ విధంగా పాటించండి. మౌనము, ధ్యానము ఈ రెండు కూడా శుభ ఫలితాన్ని కలిగిస్తాయి. అదేవిధంగా రాహుకాలంలో రాహుదోషం ఉన్నవాళ్ళు, అలాగే సర్పదోషం ఉన్నవాళ్ళు వీళ్ళు నిమ్మకాయతో దీపాన్ని వెలిగించండి, అమ్మవారిని ఆరాధన చేయండి కుదిరితే. స్త్రీలు తమ సౌభాగ్యం కొరకు అమ్మవారిని ఆరాధించడం అత్యుత్తమైన శుభ సమయం ఇది. కావున దైవారాధన చేసుకోవడానికి ఎటువంటి ముహూర్తము అవసరం లేదు. ఈ రాహుకాలం యమగండంలో కూడా చక్కగా చేసుకోవచ్చు. అయితే చివరిగా చెప్పేది ఏమిటి? ఈ రాహుకాలము యమగండము మనకి ఏ సందేశం ఇస్తున్నాయి అంటే, రాహుకాలము యమగండము మనల్ని భయపెట్టడానికి కాదు, మనిషికి సమయ విలువ నేర్పడానికి మాత్రమే మనకు జ్యోతిష శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా సరైన సమయంలో సరైన పని చేస్తే జీవితం తానే సరైనగా దారిలోకి మనకి తీసుకువెళ్తుంది, సరైన దారిలోకి మనల్ని నడిపిస్తుంది. కావున సరైన సమయంలో సరైన పని చేయాలి అని మన పెద్దలు అంటూ ఉంటారు. ఇదే దీనికి ఉదాహరణ. కావున చివరిగా నేను చెప్పేది ఏమిటంటే, ఏ పని మొదలుపెట్టినా మనకు క్యాలెండర్లో చూసుకోండి, రాహుకాలం ఏ సమయంలో ఉంది, దుర్ముహూర్తం ఏ సమయంలో ఉంది. కానీ కొన్ని విషయాలకి నేను చెప్పాల్సింది ఏమిటంటే, ఇప్పుడు ఉదాహరణకి మనకు గృహప్రవేశం, వివాహం చేస్తున్నాం, దానికి మంచి బలం ముహూర్తం చూస్తాం. అదే ముహూర్తంలో రాహుగండం యమగండం ఉంటే మరి ఎలా అయ్యగారు అని మీకు సందేహం రావచ్చు. కానీ దానికి ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ముహూర్త బలమే ముఖ్యం ఆ సమయంలో, రాహుకాలంతో పని లేదు. ముహూర్త బలం ఉంటే ఖచ్చితంగా ఆ ముహూర్తానికి చేయాల్సిందే. కావున అందరూ ఈ విషయాన్ని కూడా గ్రహించండి. కావున తెలుసుకున్నారు కదా ప్రతి ఒక్కరు కూడా. ఇలాంటి ఆధ్యాత్మిక ధర్మ సందేహాల నివృత్తి కొరకు మళ్ళీ చివరిగా నేను కోరుతున్నది ఏమిటంటే, అందరూ కూడా కొత్త వారైతే Subscribe చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరి చివరిలో నేను అడిగేది ఏమిటంటే, మీలో ఎవరైనా కొత్త పనులు వెళ్ళేటప్పుడు ఈ సమయాన్ని పాటిస్తున్నారా లేదా అనేది కామెంట్లో తెలపండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.